అరణ్యం, దేవతలు పాదం మోపినట్టుగా పవిత్రంగా మెరిసే వనం. వెలిగే పువ్వులు, గాలిలో తేలే మాయపు కాంతులు, ప్రకృతి గుండెలో దాగి ఉన్న ఒక దివ్య ప్రపంచం. ఆ వనంలో నడుస్తున్నాడు ఒక వృద్ధ సద్ధువు. హృదయంలో భక్తి, ముఖంలో ప్రశాంతత, ప్రతి అడుగు ఒక జపంలా మారిపోయిన తీరు. అయినా ఈరోజు ఏదో విచిత్రం. అరణ్యంలోని మిస్టిక్ జంతువులంతా సద్ధువును గమనిస్తున్నాయి. మెరిసే కొమ్ములున్న జింకలు, దివ్యకళ్ళు వెలిగే వుల్ఫులు, గాల్లో చుక్కల్లా ఎగిరే పక్షులు. సద్ధువు ఒక వెలుగు నిండిన తోట దగ్గర మోకాళ్లపై కూర్చుని జై శ్రీరామ్ అని జపం మొదలుపెట్టాడు. ఆ స్వరం అరణ్యాంతం మార్మోగింది. సడన్గా గాలి ఆగిపోయింది. పూలకాంతి మందగించింది. చెట్లు వణికాయి. ఏదో దుష్టశక్తి అరణ్యం గుండా సుడిగాలిలా పరుగెత్తింది. చీకటి చీల్చుకుంటూ ఒక భయంకర రాక్షసి బయటికి వచ్చింది. ఎర్రటి కళ్ళు, పొడవాటి పంజాలు, అడుగులు పడగానే భూమి కంపించే భీకర రూపం. ఆమె గర్జిస్తూ సద్ధువుపై దూసుకొచ్చింది. భయంతో వణుకుతున్న సద్ధువు చేయిలు పైకెత్తి దేవుణ్ణి ప్రార్థించాడు. కన్నీళ్లతో “హనుమంతుడా, నన్ను రక్షించు” అని అరుపుకున్నాడు. ఆ మాటలలో ఉన్న భక్తి ఆకాశాన్నే కదిలించింది. ఒక్కసారిగా మేఘాలు పగిలాయి. దివ్యకాంతి ఆకాశం నుంచి భూమిపైకి ప్రవహించింది. అరణ్యంలోని ప్రతి జీవి ఆ కాంతిలో మునిగిపోయింది. ఆ కాంతిలోంచి ప్రత్యక్షమయ్యాడు ఆంజనేయస్వామి. బంగారు కాంతిలో మెరిసే శరీరం, ఆకాశాన్ని కంపించే ఔజస్వం, ధర్మాన్ని కాపాడే శపథంతో దిగిన మహావీర్. రాక్షసి భయంతో వెనక్కి తగ్గింది. Wait for next episode.